హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పానకం వడపప్పు చేసి దేవుడికి పూజ చేసేసుకొని తర్వాత ఏం చేసామంటే కళ్యాణానికి వెళ్ళామండి. కళ్యాణానికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. తర్వాత ఇంటికి వచ్చి మనకి ఎటు తప్పదు కదండి, ఇంట్లో పనులంతా చేసుకొని సాయంత్రం బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళగానే డ్యాన్స్ ప్రోగ్రాం పిల్లలందరూ రెడీగా ఉన్నారు. మా వంతు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు డ్యాన్స్ చేస్తామా అనేసి. అప్పటికి ఒక సాంగ్ వేసేసి కూర్చున్నారంట వాళ్ళు. తర్వాత ఇంకొక సాంగ్కి రెడీగా ఉన్నారనమాట. తర్వాత ఒక పాప మహాప్రాణ దీపం సాంగ్కి డ్యాన్స్ అండి. అమ్మాయి చాలా బాగా వేసిందండి. చాలా చాలా బాగా నచ్చింది నాకు. సాంగ్ ఎక్కువ పెట్టామనుకో మనకి యాడ్ కాపీరైట్లు వస్తాయి అని నేను సాంగ్ పెట్టట్లేదండి. కానీ మహాప్రాణ దీపం అనే పాటకి పాప డ్యాన్స్ వేసింది, చాలా బాగా వేసిందండి. తర్వాత ఈ పాప కూడా వేసిందండి. ఇది కూడా చూసుకునేసి పక్కన ఇంకో గుడి ఉందండి. అక్కడికి వెళ్ళంగానే అక్కడ కూడా కోలాటాలు అవన్నీ జరుగుతున్నాయి. అది కూడా చూసుకొని ఇదిగో ఈ పాప లాస్ట్ అన్నమాట డ్యాన్స్. ఆ ప్రోగ్రాం అది కూడా చూసేసుకున్నాం. చూసుకున్న తర్వాత ఇదిగోండి ఆ పక్క గుడి అని చెప్పాను, అక్కడికి వెళ్ళంగానే కోలాటాలు వయసుతో సంబంధం లేకుండా ఎంత బాగా కోలాటం డ్యాన్స్ వేశారండి. మీరు కూడా మీ ఊర్లో ఏ విధంగా శ్రీరామనవమి జరుపుకున్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి.